Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs.
capsicum వడలు, Capsicum పచ్చి శనగపప్పు,
వర్షం పడుతుంటే వేడివేడిగా క్యాబేజీ వడలు అయితే చేసుకుంటున్నాము. క్యాబేజీ అయితే సన్నగా తురుముకోవాలి. ఆ తురుముకునే ముందే కొంచెం నీళ్ళల్లో శనగపప్పు అయితే నానబెట్టుకోవాలి.
శనగపిండి టూ స్పూన్స్, బియ్యం పిండి
నానబెట్టుకున్న తర్వాత క్యాబేజీ మొత్తం సన్నగా తురిమి అందులో నానబెట్టుగా నానబెట్టిన శనగపప్పు వేసుకొని అందులో ఒక మూడు స్పూన్లు శనగపిండి వేయాలి. బియ్యం పిండి వేయాలి ఒక రెండు స్పూన్లు, ఒక స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి.
హాఫ్ స్పూన్
అందులోనే రుచికి తగినంత కారం పొడి, ఎండు కారం పొడి వేసుకోవాలి.
అక్కడ మాట్లాడుతున్నా కదా.
సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా కనబడితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. కొంచెం ఫుడ్ కలర్ కూడా ఇష్టమైన వాళ్ళైతే వేసుకోండి. అవన్నీ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి.
కలర్,
ఫుడ్ కలర్
అవి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కొంచెం చిన్న చిన్నగా
ఫుడ్ కలర్ వేస్తే ఆరెంజ్ కలర్లో వస్తాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
వడల్లాగా వేసుకొని అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చాలా బాగుంటాయి.
ఇవన్నీ ఇలా కలుపుకోవాలి.
నా వీడియో కనుక మీకు అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా? వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇవ్వండి, this is పిండి. ఇట్లా కలుపుకోవాలి పిండి.
ఎవరు ఫోన్?
టీవీలో కబాబ్స్ లెక్క చేసుకోవాలి.
క్యాబేజీ బేజీ వడ బే బే క్యాబేజీ వడ ఎటు చూపి కొన్ని కాల్చినాక అంటుంటే
మరి చూపేమని చెప్పవు, ఏం చెప్పవు? ఆడ వర్షం పడతలేదు, ఏం పడతలేదు, ఈ వైట్ న్యూస్ మాత్రం పెడుతుంది. మరి గంతలే భారీ వర్షం భారీ వర్షం అని.
ఉందంటనే
సరే ఉండని, ఇప్పుడు ఏం చేయాలి? ఒక గొడుగు కొనుక్కోవాలి, అంతేం లేదు ఆడ. ఇప్పుడు వచ్చేటప్పుడు అక్కడేమో అసలు వర్షమే పడలే, ఈడ మెట్రో దిగేసరికి మాత్రం చినుకులు పడతాయి.
చినుకులు పడతాను.
ఆడ అసలు ఇంత వర్షం లేదు పొద్దున్న నుంచి. ఈడేమో గల్లీలు గల్లీలు తడిసిపోయి ఉన్నాయి.
పడ్డాయి మరి పొద్దున్న చినుకులు.
మరి ఈడ ఆడ లేని కూడా లేదు, ఆడ ఎండగొట్టినట్టు అనిపించింది మాకైతే. ఆడ కరెంటు పోయింది, పిచ్చి చచ్చిపోయినాం కరెంట్ లేక.
క్యాబేజీ వడ రెడీ.
ఆ, పెట్టాడా తొందరగా.
వేడి వేడిగా వర్షం పడుతుంటే క్యాబేజీ.